అందులో మీరు వచ్చేసి మావాడు గొప్పోడంటే మిగిలిన వాళ్ళందరూ ఏమని అంటారా? అర్థమైందా? సినిమా ఇండస్ట్రీలో ఎంతమంది హీరోలు ఉన్నారు క్రైస్తవ హీరోలు?
నేను చిన్న ఉన్నప్పుడు అయ్యప్ప పూజలు అవుతుంటాయి కదా, అందులో దేవుడు పాటలు పాడేదాన్ని.
చల్ల నీళ్ళతో స్నానం చేయడం, 6 గంటలకి 7 గంటలకి మాక్సిమం పూజ చేసుకో, శబరిమలకి వాక్ చేసుకుంటే వెళ్ళినా చేసి నువ్వేమంటావు, పవర్ ఉందంటావా లేదంటావా? ఇవన్నీ కోఇన్సిడెన్స్లు అంటావా?
అతనికంటే పెద్ద పేరు సంపాదించుకుని ఎంతమంది ఉన్నారు చెప్పండి? మతం మారిన వాళ్ళు దేశవ్యాప్తంగా అవసరం లేదు, కనీసం ఆంధ్ర తెలంగాణలో చెప్పండి. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. అయితే ఈ మధ్యకాలంలో మన Krishna Dharma Rakshana యూట్యూబ్ ఫేస్బుక్ ఛానల్స్లోకి వచ్చి కొంతమంది క్రైస్తవ సోదరులు కొన్ని కామెంట్లు పెడుతున్నారు. దానికి ఈరోజు మనం కౌంటర్ ఇద్దాం. అయితే అందులో కొంతమంది పెట్టే కామెంట్లు ఏంటంటే, యేసు ప్రభు నిజదేవుడని, లేకుంటే నువ్వు త్వరలో బైబిల్ పట్టుకుంటావని, నీ పాపాలు పండేయని, లేకుంటే విమర్శించిన నోరు చేతే పొగిడించుకుంటాడని, ఇలా రకరకాలుగా కొంతమంది క్రైస్తవులు పెడుతున్నారు యేసు గురించి. అయితే మరికొంతమంది ఏమో సాక్ష్యాలు చెప్తున్నారన్నమాట. అంటే పాస్టర్లు కొంతమంది అమాయక ప్రజల ముందు కొన్ని ట్రిక్స్ ప్లే చేస్తూ ఉంటారు. ఇగో మా యేసు నమ్ముకోవడం ద్వారా యేసు వచ్చి ఈయన కనిపించాడని, లేకుంటే ఈయనకి ఏది చేశాడని, ఏదో నొప్పి తగ్గించాడని, వ్యాధి తగ్గించాడని, ఇలా రకరకాలుగా కొన్ని రూమర్స్ క్రియేట్ చేసి కొన్ని సాక్ష్యాలు ఇస్తూ ఉంటారు కదా. ఆ విధంగా వీళ్ళు మన పేజీల్లోకి, మన ఛానల్లోకి వచ్చి వీళ్ళు సాక్ష్యాలు ఇస్తున్నారు. ఏంటంటే, యేసు నమ్ముకోవడం ద్వారా నేను ఆటో కొనుక్కున్నాను, యేసు నమ్ముకోవడం ద్వారా నేను ఆనందంగా ఉన్నాను, యేసు నమ్ముకోవడం ద్వారా నేను సంతోషంగా ఉన్నాను, యేసు నమ్ముకోవడం ద్వారా నేను ఏదో సమాజంలో గౌరవంగా బతుకుతున్నాను, యేసే నిజదేవుడు, యేసు నమ్ముకుంటే ఏదైనా చేస్తాడన్నట్టుగా కొన్ని ఏదో మరి వాళ్ళ పిచ్చ పరాకాష్ఠకు చేరి వీళ్ళు ఏంటంటే యేసుని నమ్ముకుంటే అన్నీ దొక్కేస్తాయి, అన్నీ మన సొంతం అయిపోతాయి అన్నట్టుగా వీళ్ళు కామెంట్లు పెట్టి మన ఛానల్ చూస్తున్న ఎంతో కొంతమంది అమాయకుల్ని ట్రాప్ చేయాలని వీళ్ళ కుట్ర. అయితే నేను చెప్పేది, అరే బాబు, ఇప్పుడు యేసుని నమ్ముకుంటే అన్నీ జరిగిపోతాయా? ఆనందం, సంతోషం, ఆస్తి అన్నీ వచ్చేస్తాయా? అలా అయితే మరి సచిన్ టెండూల్కర్ ఆయన పక్కా హిందుత్వవాది. ఆయనకి విఘ్నేశ్వరుడు అంటే పరమభక్తి. ఆయనకే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ, వాళ్ళ అమ్మ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు అయితే మరీ పరమభక్తి, హిందుత్వంలో ఒక మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ అమ్మగారు. అలాగే వాళ్ళ కుటుంబం, వాళ్ళ నాన్నగారు వాళ్ళ కుటుంబం, వాళ్ళ తాతగారుల కుటుంబం, వాళ్ళ ముత్తాతల నుంచి కూడా వీళ్ళందరూ కూడా హిందువులే. మరి సచిన్ టెండూల్కర్ గారు స్థాయికి మీరు వెళ్ళారా? మరి సచిన్ టెండూల్కర్ గారు ఎంత ఆనందంగా, ఎంత సంతోషంగా, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది వాళ్ళ కుటుంబం. ఆ స్థాయికి మీరు వెళ్ళారా? ఆయన సంపాదించిన ఆస్తి మీరు సంపాదించారా? ఆయన ఆడినటువంటి ఆట క్రికెట్ దేవుడిగా బిరుదు మీరు సంపాదించారా? మాస్టర్ బ్లాస్టర్ అని చెప్పి ఒక గొప్ప కీర్తి మీరు సంపాదించారా? వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి అందచందాలు మీకు ఉన్నాయా? ఆయన ఆనందం మీకుందా? మరి ఏం సంపాదించారని? మరి ఆయన హిందువు కదా, మరి ఆయనకు కూడా మీ యేసే అన్నీ ఇచ్చాడా?
ఒకవేళ ఇస్తే మీరు మతం మారే ప్రయోజనం ఏంటి? ప్రత్యేకంగా ఏం సాధిస్తారు? అంతెందుకు, మన నరేంద్ర మోదీ గారు ఉన్నారు. ఆయన నరేంద్ర మోదీ గారు ఆయన పక్కా హిందుత్వవాది, అందరికీ తెలుసు. ఆయనకి ఈశ్వరుడన్నా, రాముడన్నా, అమ్మవారన్నా ఎంతో భక్తి. హిందూ సాంప్రదాయాలన్నా, హిందూ ధర్మం అన్నా ప్రాణం ఇచ్చేస్తాడు ఆయన. మరి అంత గొప్ప స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తి పక్కా హిందువు కదా. 140 కోట్ల మంది ప్రజల్ని ఆయన పాలిస్తున్నాడు కదా, ఆ స్థాయికి వెళ్ళాడుగా. మరి క్రైస్తవులుగా మారినటువంటి మీరు ఆ స్థాయికి ఎవరైనా వెళ్ళారా? అంటే నరేంద్ర మోదీ కూడా మీ దేవుడే ఇచ్చాడా? ఆయన సంపాదించినటువంటి కీర్తి, ఆయనకు వచ్చినటువంటి ఓట్లు ప్రపంచ దేశాలు కూడా ఆయన చూసి అబ్బా నమో మోదీ అంటూ ప్రశంసిస్తున్నాయి. మరి ఆ స్థాయికి మీరు వెళ్ళలేదుగా. అంటే మీ దేవుడు తక్కువ చేస్తున్నాడనేగా. మీ దేవుడి దగ్గర ఎంత రొట్టె ముక్కే ఉందేమో, దాన్ని 4 ముక్కలు చేసి మీకు పంచుతున్నారేమో, అంతే అనుకోవాలా? అరే బాబు మారండి రా, మారండి. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, మొన్న ఒక క్రైస్తవ పాస్టర్, అదే మీలో కూడా చాలామంది చూసుంటారు, ఆ పాస్టర్ చెప్తుంది ఏంటంటే, యేసు ప్రభు కృప వల్ల మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యాడు మనవాడు, మళ్ళీ ఇంకొకసారి సీఎం అవుతాడు, ఇదంతా కూడా యేసు కృప, యేసు దీవెన, మీరు కూడా ప్రార్థించుకుంటే మీరు కూడా గొప్ప స్థాయికి ఎదిగిపోతాడని ఏదో క్యాసెట్ వేస్తుంటే ఈ గొర్రెలన్నీ చూసి ఆ అవును అన్నట్టు తల ఊపుతున్నాయి. ఒరే బాబు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి యేసుని నమ్ముకోవడం ద్వారా సీఎం అయిపోయాడు, మరి చంద్రబాబు కూడా యేసుని నమ్ముకోవడం ద్వారా సీఎం అయ్యాడా? ఏం మాట్లాడుతున్నారా? సరే, ఇప్పుడు తెలంగాణ ఉంది. తెలంగాణలో కేసీఆర్ హిందుత్వవాది కదా, యజ్ఞాలు యాగాలు చేయలేదా? యాదాద్రి నిర్మించలేదా? ఏ మీటింగ్కి వెళ్ళినా ఇక్కడ అమ్మవారిది పెద్దది కట్టుకుని వెళ్తాడు, మరి ఇంత పొడుగు బొట్టు పెడతాడు. ఆయన పక్కా హిందువు కదా, మరి ఆయన కూడా మీ ఏసే గెలిపించాడా? అసలు నాకు తెలియకడుగుతాను, మన దేశంలో ఎన్ని రాష్ట్రాల్లో క్రైస్తవ ముఖ్యమంత్రులు ఉన్నారు? అంటే ఆంధ్రప్రదేశ్కి పనిచేస్తుందా మీ పవర్ అనేది? పక్క రాష్ట్రాలకు పనిచేయదా? మరి ఎందుకు అక్కడ ఎందుకు గెలవలా? అవకాశం దొరికినప్పుడల్లా ఏసుని వాడేయడమే, ఎక్కువ మంది మతం మార్చేయాలని చూసేయడమే, ప్రలోభ పెట్టేయడమే. ఏంటారు మీ బతుకులు అసలు? నాకు తెలియగడుగుతా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది, ఆ పార్టీని స్థాపించింది ఎవరు? స్వర్గీయ ఎన్టీఆర్ గారు. ఈ ఎన్టీఆర్ గారు పక్కా హిందుత్వవాది, ఆయన పరమ భక్తుడు. వాళ్ళ కుటుంబం మొత్తం, ఆయనే కాదు ఆయన కుటుంబం మొత్తం, బాలకృష్ణ గారి ఫ్యామిలీ మొత్తం పక్కా హిందుత్వవాదులు. హిందుత్వం అంటే పడి చచ్చిపోతారు వాళ్ళు. వాళ్ళ కుటుంబం మొత్తం ఏ సాంప్రదాయమైనా ఏ పండగ అయినా వాళ్ళొక ఇది శుభ్రంగా చేసుకుంటారు, ఒక అన్యోన్యంగా ఉంటుంది కుటుంబం. వాళ్ళందరికీ ఆస్తి, ఆనందం, ఐశ్వర్యం, పేరు, కీర్తి అన్నీ మీరే ఇచ్చారా?
ఏం మాట్లాడుతున్నారా? ఆయన మొన్న 3 హిట్లు కొట్టాడు, 300 కోట్ల సినిమాలు తీసాడు. అఖండ నుంచి ఏదో 2-3 సినిమాలు, 3 వరుసగా సూపర్ డూపర్ హిట్లు అయిపోయినాయి. అది కూడా మీ ఏసీ ఇచ్చాడా? ఏం మాట్లాడుతున్నారా మీరు? అంతెందుకు, మెగాస్టార్ ఫ్యామిలీ ఉంది. మెగాస్టార్ ఫ్యామిలీలో ఆ చిరంజీవి గారు పక్క ఆంజనేయ స్వామి భక్తుడు, వాళ్ళ కొడుకు రామ భక్తుడు, పవన్ కళ్యాణ్ గారు భక్తుడు. వాళ్ళ కుటుంబం అంతా ఎంత అన్యోన్యంగా ఉంటుంది, ఎన్ని కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించారు, ఎంత సినిమా ఇండస్ట్రీలో ఎంత కీర్తి సంపాదించారు, రాజకీయాల్లో కూడా వాళ్ళ ముద్ర ఉంది, ఎంత గొప్పగా ఎదుగుతున్నారు చిరంజీవి ఫ్యామిలీ, మెగాస్టార్ ఫ్యామిలీ. ఈ టాలీవుడ్లో అదే పెద్ద ఫ్యామిలీ. అసలు ఒక రకంగా చెప్పాలంటే సినిమా ఇండస్ట్రీని శాసిస్తున్నారు వాళ్ళు. ఆ స్థాయికి వెళ్ళారు అంటే వాళ్ళు కూడా మీరు ఇచ్చారా? అది భగవత్ కృప, భగవంతుడు వాళ్ళకి ఇచ్చినటువంటి ఆశీర్వాదం, వాళ్ళ కష్టానికి ఫలితం, వాళ్ళ శ్రమకి ఇచ్చినటువంటి ఒక బహుమతి భగవంతుడు. అర్థమైందా? అది మా భగవంతుడు అని మేము నమ్ముతాం. అందులో మధ్యలోకి వచ్చేసి నాకు ఆటో ఇచ్చాడు, నాకు కాలు ఇరిగిపోతే త్వరగా నయం చేశాడు, ఏంట్రిది? ఏం మాటలురా? మీ సాక్ష్యాలు చెప్పుకుంటే మీ పాస్టర్ల దగ్గర, మీరు నమ్మే గొర్రెల దగ్గర చెప్పుకోండి. మా దగ్గరికి వచ్చి మేము ఎలా పొడిస్తాం, ఎలా పొడిస్తాం, ఏ సీరియస్ దేవుడు ఏ విషయంలో గొప్పోడు, ఏ విషయంలో గొప్పోడు? మా భగవంతుడు మేము గొప్పోడు అని చెప్పేసి మేము అనుకుంటాం. మా ఆచారం, మా సాంప్రదాయం, మా భక్తి మాకు ఉంటుంది. అందులో మీరు వచ్చేసి మావాడు గొప్పోడు అంటే మిగిలిన వాళ్ళందరూ ఏమని అంటారా? ఈ వెధవ మాటలు మా దగ్గర కాదు. అర్థమైందా? సినిమా ఇండస్ట్రీలో ఎంతమంది హీరోలు ఉన్నారు క్రైస్తవ హీరోలు? ఇప్పుడు తెలుగులో ఎంతమంది హీరోలు ఉన్నారు? ప్రభాస్ ఉన్నాడా? మెగాస్టార్ చిరంజీవి ఉన్నాడా? నాగార్జున ఉన్నాడా? వెంకటేష్ ఉన్నాడా? ఎన్టీఆర్ ఉన్నాడా? మహేష్ బాబు ఉన్నాడా? పవన్ కళ్యాణ్ ఉన్నాడా? విజయ్ దేవరకొండ ఉన్నాడా? ఎవర్రా మీ హీరోలు ఎవరు? సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా హిందూ హీరోలే. క్రికెటర్స్లో ఎవరున్నారా క్రైస్తవులు? క్రైస్తవులు ఎంతమంది ఉన్నారా సక్సెస్ అయిన వాళ్ళు మన భారత్ క్రికెట్ జట్టులో? సచిన్ టెండూల్కరా, విఎస్ లక్ష్మణ, రాహుల్ ద్రావిడ్డా, ఎవర్రా? రోహిత్ శర్మ, ధోనియా, ఎవర్రా క్రైస్తవులు? తిప్పు కొడితే అక్కడెక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారు. వాళ్ళ ఒక ఆట టాలెంట్, వాళ్ళ కసి, పట్టుదల బట్టి వాళ్ళు ఎదుగుతున్నారు. అర్థమైందా? మానవ ప్రయత్నం లేనిదే ఏ భగవంతుడు ఏమీ చేయలేడు అని మా ధర్మం చెప్తుంది. పురుష ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి, దాన్నే కర్మ సిద్ధాంతం అంటారు. అంతేకాకుండా ఏదో గాళ్ళు మేళ్ళు కట్టేసి కూర్చొని ప్రార్థన చేస్తే మీ భగవంతుడు ఏదో వచ్చేసినట్టు, హిందూ దేవుళ్ళు ఏదో చేయనట్టు, ఈ క్రియేషన్ ఏంటి, ఈ ఓవర్ యాక్షన్ ఏంటి? అర్థమైందా? రజనీకాంత్ ఆయన సంవత్సరానికి ఒక నెల హిమాలయాల్లో సాధన చేసుకుంటాడని చెప్తారు. ఇప్పటికీ వెళ్తాడు. ఆయన సాధనపరుడు. ఆయన స్థాయికి ఎదిగిపోయారా? ఎవరు ఎదిగిపోయారా? ఎందుకు ఈ మాటలు? ఒక్కొక్కరిది ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, ఒక్కొక్క మాట ఉంటుంది, ఒక్కొక్క మార్గం ఉంటుంది, ఒక్కొక్క భక్తి ఉంటుంది, ఒక్కొక్క విధంగా కష్టపడే విధానం ఉంటుంది.
అర్థం కాక మా ఛానల్లోకి వచ్చేసి మీ కామెంట్లు పెట్టాడు అంటే కరెక్ట్ కాదు. మీరు ఒకటో రెండో సాక్ష్యాలు ఇస్తారేమో, మీరు ఒక సాక్ష్యం ఇస్తే నేను 100 సాక్ష్యాలు ఇస్తాను, మీరు 2 సాక్ష్యాలు ఇస్తే నేను 2 లక్షల సాక్ష్యాలు ఇవ్వగలను. అంత ఉంటుంది కంటెంట్ హిందుత్వంలో. నమ్మరా? చిన్న డెమో ఇస్తాను చూడండి.
ఇప్పుడెప్పుడు నేను చిన్న ఉన్నప్పుడు అయ్యప్ప పూజలు అవుతుంటాయి కదా, అందులో దేవుడు పాటలు పాడేదాన్ని. అట్లాంటిది ఇప్పుడు నా సెకండ్ సినిమాకి, నా సినిమాకి మీతోని పాట పాడే ఛాన్స్ వచ్చింది. Thank you so much.
ఈ అమ్మాయి మొన్న ఏదో సినిమాలో బాగా పేరు వచ్చిన అమ్మాయి, అదేదో సినిమా గుర్తులేదు. అయితే ఈ అమ్మాయి చిన్నప్పుడు అయ్యప్ప పాటలు పాడేదంట. ఆ భక్తి శ్రద్ధ ఇప్పటికీ కూడా అమ్మాయి హిందుత్వంలోనే అయ్యప్ప మీద చాలా ఇష్టంతో ఉంది ఆవిడ. ఆ భక్తి వల్లే, మా భగవంతుడి మీద భక్తి వల్లే నాకు ఈ అవకాశం వచ్చిందని చెప్పి పబ్లిక్గా అందరి ముందు చెప్పింది. కీరవాణి గారి దగ్గర ఒకరికి అవకాశం రావాలంటే పాడే అవకాశం చిన్న విషయం కాదు. ఇంకొకటి ఏమో చూపిస్తాను చూడండి.
నమ్మం.
చెప్పు, నమ్ముతా.
అంటే అయ్యప్ప మాల వేసుకుని ఎప్పుడు లేను నేను.
అవునా?
నేను లాస్ట్ ఇయర్ వేసుకున్నా.
ఓహో.
అయ్యప్ప మాల వేసుకొని పూజలు చేయడము, 5 o'clock లేచే బాపతే కాదు మనం.
ఆ.
5 o'clock లేచి చలికాలంలో చల్ల నీళ్ళతో స్నానం చేయడం, 6 గంటలకి 7 గంటలకి మ్యాక్సిమం పూజ చేసుకోవడం, నేనే వండుకొని నేనే తినడం, ఫుల్ డెడికేటెడ్గా ఉన్న ఒక 41 days శబరిమలకి వాక్ చేసుకుంటూ వెళ్ళినా చేసిన అన్ని క్రాస్ అయ్యి అన్నీ చేసి వచ్చిన తర్వాత రాగానే Rahul Sipligunj song Naatu Naatu got nominated for Golden Globes.
ఆ. Oh.
Rahul Sipligunj performed at Oscars. నువ్వేమంటావు, power ఉందంటావా లేదంటావా? ఇవన్నీ కోఇన్సిడెన్స్లు అంటావా?
ఇతను ఆర్ఆర్ఆర్ సినిమాలో నాటు నాటు సాంగ్ మీకు అందరికి గుర్తుంది కదా, ఆర్ఆర్ఆర్ సినిమాలో దానికి ఆస్కార్ అవార్డు వచ్చింది. ఈ ఆర్ఆర్ఆర్ పాటని పాడింది ఇతను. ఆ అవకాశం ఎలా వచ్చింది అని చెప్పేసి ఎవరో యాంకరు అడుగుతుంటే ఇతను చెప్పింది ఏంటంటే, నేను అయ్యప్ప మాల వేస్తాను, 41 రోజులు నేను దీక్షగా, అసలు నేను పొద్దున్న లేగను, కానీ అయ్యప్ప మాలతో లెగిసి శ్రద్ధగా మంచి ఆహారం తిని ఎలాంటి నీసు జోలికి పోకుండా ఆరోగ్యవంతంగా పొద్దున్న లేచి చన్నీళ్ళు స్నానం చేసి వ్యాయామం చేసి నడుచుకుంటూ కొండకు వెళ్ళొచ్చిన తర్వాత ఈ అవకాశం వచ్చింది, తర్వాత ఆస్కార్ వచ్చింది, నేను ఎక్కడికో వెళ్ళిపోయాను. అంటే నా కెరీర్లోనే హయ్యెస్ట్ స్థానానికి వెళ్ళిపోయాను, ఇదంతా కూడా అయ్యప్ప కృప అని అతను అంటున్నాడు. ఇందులో పవర్ లేదంటావా అని తిరిగి ప్రశ్నిస్తున్నాడు. ఇది భగవంతుడి కృప కదా, మా భగవంతుడి శక్తి కాదా అది? ఏం మాట్లాడుతున్నారు? పోనీ ఇదంతా పక్కన పెడతారా? ఇప్పుడు బాలీవుడ్లో అక్షయ్ కుమార్ ఎవరు? Big B family. Big B అంటే అమితాబ్ బచ్చన్ వాళ్ళ ఫ్యామిలీ. హీరోలు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, క్రికెటర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఉన్నారు, అంబానీ, అదానీ, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఏమో మా హిందుత్వ దేవుళ్ళ ద్వారా, వాళ్ళ పూజల ద్వారా, వ్రతాల ద్వారా వెతకలేదా? వాళ్ళకి ఆశీర్వాదం లభించలేదా? మీకు మాత్రం ఆటో కొని 4 ట్యాబ్లెట్లు ఎత్తే కాలు తగ్గిపోతే మాత్రం మీ దేవుడు కృప చూపించేసినట్ట?
ఏం మాట్లాడుతున్నారా మీరు? ఏం మాట్లాడుతున్నారు చెప్పండి? ఇది ఎంత తప్పు? ఇది ప్రలోభ పెట్టినట్టు కాదా? అక్రమ మత మార్పిడి కాదా? పైగా మా ఛానల్లోకి వచ్చి కామెంట్లు పెడతారా? సరే, ఒక విషయం చెప్దాం. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ కంటే ఆనందంగా క్రైస్తవంలోకి మారిన వాళ్ళు ఎంతమందిరా? ఎంతమంది ఆనందంగా ఉన్నారు? అతనికంటే ఆనందంగా, అతనికంటే ఐశ్వర్యంగా, అతనికంటే పెద్ద పేరు సంపాదించుకుని ఎంతమంది ఉన్నారు చెప్పండి? మతం మారిన వాళ్ళు దేశవ్యాప్తంగా అవసరం లేదు, కనీసం ఆంధ్ర తెలంగాణలో చెప్పండి ఎంతమంది ఉన్నారు అంతకంటే ఆనందపడుతున్నాం అని నిరూపించండి చూద్దాం. నరేంద్ర మోదీ కంటే బాగా ఎదిగిపోయాం మేము క్రైస్తవం మారడం ద్వారా అని చెప్పి నిరూపించండి చూద్దాం. చెప్పండి. ఏం మనుషులయ్యా మీరు? కొంచెం ఆలోచన ఉండదు. ఏ గొర్రెగాడి చెప్తే ఆ గొర్రెగాడి చెప్పేసి నమ్మేయడం, దాన్నే మా దగ్గరకు వచ్చి వాగడం. ఏం మాట్లాడుతున్నారా? ప్రపంచానికి అన్నం పెట్టిన దేశంలో పుట్టాం మేము, అర్థమైందా? గుర్తుపెట్టుకోండి, మొదటి నుండి ఉన్నది హైందవమే, విశ్వం అంతరించిన తర్వాత కూడా ఉన్నది హైందవమే. వేరే దిక్కులేదు ప్రపంచానికి. ప్రపంచానికి గురుస్థానం. ప్రపంచమంతా ఒక ఇల్లు అయితే అందులో పూజా గది లాంటిది నా భారతదేశం. ఆ పూజా గదిలోనే దైవం ఉంటుంది. ఆ దైవమే మా దైవం. అది మా నమ్మకం, ప్రగాఢ విశ్వాసం. మేము సచ్చినా మా దైవాన్ని, మా విశ్వాసాన్ని విడిచిపెట్టం. కొంతమంది అమాయకులు అత్యాశ కోసం, ప్రలోభాల కోసం తెలియని గొర్రెతనంతో మతం మారుంటారేమో కానీ తెలివైన వాళ్ళు, తెలిసిన వారు ఎవరు మతం మారరు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. ఇంకోసారి నా కృష్ణ ధర్మ రక్షణ ఛానల్లో కానీ కేడిఆర్ ఫేస్బుక్ పేజీలో కానీ వచ్చి కామెంట్లు పెడితే దీనికి మించి ఉంటుంది. ప్రతిదానికి ఆన్సర్ మా దగ్గర ఉంటుంది. జై శ్రీరామ్.